Hi friends, welcome to Kumari vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సర్దకు ముందు ఎలా ఉందంటే గందరగోళంగా ఉంది. ఇవన్నీ ఎప్పుడు సర్దాలా అనిపించింది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి ఎక్ అవన్నీ విప్పి ఏ వస్తువు ఎక్కడుందో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట సిచ్యువేషను. సో అంతా బాగా సర్దాము. నేను మా హస్బెండ్ హెల్ప్ చేశారు చాలా బాగా. సో ఎలా సర్దానో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నా వీడియో మీలాంటి వాళ్ళకి చాలా మందికి చేరుతుంది, వాళ్ళు చూస్తారు ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ ఎలా సర్దానో మీరే చెప్పండి. చాలా వరకు బాగానే సర్దాను ఫ్రెండ్స్. చాలా కష్టంగా ఉండింది కానీ చాలా ఓపిక తెచ్చుకొని సర్దాం. Okay friends, bye.